Welcome to M G nine News. Kosigi మండల విద్యాధికారిగా శోభారాణి బాధ్యతలు చేపట్టారు. కర్నూలు జిల్లా కోసిగి మండలం మండల విద్యాధికారి కార్యాలయంలో ఎంఈఓ టూగా శోభారాణి బాధ్యతలు చేపట్టారు. ఎంఈఓ శోభారాణి మాట్లాడుతూ మండలంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలో విద్యా అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. ప్రభుత్వం విద్యార్థులకు ఇచ్చే స్టూడెంట్స్ కిట్స్ అన్ని పాఠశాలలకు విద్యార్థులకు అందిస్తామన్నారు. పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులు హాజరు శాతం, ఉత్తీర్ణత పెంచే విధంగా ప్రతి ఉపాధ్యాయులు కృషి చేయాలన్నారు. విద్యార్థుల కోసం డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ద్వారా విద్యార్థులకు నాణ్యమైన భోజనం వడ్డించాలన్నారు. పాఠశాలలో సమస్యలు ఏమైనా ఉంటే మండల విద్యాధికారులకు తెలియజేయాలన్నారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది నరేంద్ర, వీరారెడ్డి, సిఆర్పీలు యోహాన్, హుసేని, అనంతరాజు, రంగరాజు తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
అందించబడుతున్నటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ విద్యార్థులకు అందరికీ చేరేలాగున కృషి చేయాలి. నాణ్యమైనటువంటి మధ్యాహ్న భోజనాన్ని అందించాలి. ఇంకా స్టూడెంట్ కిట్ అనేటువంటిది ప్రభుత్వం ఒక ప్రత్యేకంగా చేపట్టినటువంటి కార్యక్రమము. మన మండలం నందు ఇంకా కొంతమంది పిల్లలకు స్టూడెంట్స్ కిట్స్ రాలేదు. అలా ఇంకా ఎవరైతే ఉన్నారో వారి యొక్క వివరాలను ఎంఆర్సీకి అందజేసిన ఎడల ప్రతి ఒక్కరికి కూడా మేము తెప్పించి ఇస్తామని చెప్పేసి నేను అనుకు చెప్తున్నాను. ఇంకా ఇంకనూ ఏదైనా ఉంటే కూడాను మా దృష్టికి తీసుకొచ్చినా కూడా మా వంతుగా కృషి చేస్తాను. తర్వాత నా బాధ్యతగా మన మండలం ఉన్నటువంటి డ్రాప్అవుట్ శాతాన్ని తగ్గించి ఉత్తీర్ణ శాతాన్ని పెంచడానికి కృషి చేస్తానని చెప్పేసి తెలియజేయగలను. నా పేరు వి శోభారాణి. ప్రస్తుతం రెగ్యులర్గా ఎంఈఓ టూగా కోతాళం నందు విధులు నిర్వహిస్తున్నాను.